సురేష్ అన్న, సరిగ్గా 2 సంవత్సరాల క్రితం నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది కదా?
అవును.
ఇప్పుడు తను కనపడితే ఏం చేస్తావు?
ఏమి చేయను.
అదేంటన్నా అలా అంటున్నావు?
ఇంకేం చేయాలరా? నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే నా ప్రాణం అని తన కాళ్ళ మీద పడాలా? అయినా ఆ కర్మేం నాకు పట్టలేదురా. వజ్రాన్ని పోగొట్టుకుంది తను, నేను కాదు.
అబ్బా నువ్వు సూపర్ అన్నా. ఆ అమ్మాయి వెళ్తుంది చూడు. ఏంటన్నా అంత గొప్పగా చెప్పి ఇప్పుడు తన వెంట అలా పరిగెడుతున్నావు?
ఇంకెలా చెప్పనురా, ప్రతి ఒక్కరు అలాగే ప్రశ్నిస్తుంటే. రే మీతో పైకి అలా చెప్పేస్తున్నాను కానీ గుండెల్లో బాధ మాత్రం చాలా ఎక్కువగా ఉందిరా. రే ప్రతిరోజు మీరే కాదురా, మూసిన నా కనురెప్పల చాటును దాగిన కన్నీరు నన్ను ప్రశ్నిస్తోంది. నేను రాల్చే ప్రతి కన్నీటి బొట్టుకు సమాధానం చెప్పమని. ఏమని చెప్పనురా? నేను కన్నీటితోనే కాపురం చేస్తున్నానని. ఏ తోడు లేని నా మనసు నన్ను ప్రశ్నిస్తోందిరా, నేనెందుకు ఒంటరిని అని. ఏమని చెప్పనురా? తోడుగా ఉండాల్సిన మనిషే మనసును ఒంటరిని చేసింది అని. అందుకే ఒంటరితనమే నా ప్రియనేస్తమైందని ఎలా చెప్పనురా? వెలుగే లేని నా జీవితం నన్ను ప్రశ్నిస్తోందిరా, చీకటి ఎప్పుడు నన్ను వీడుతుంది అని. ఏమని చెప్పనురా? సమాధానం చెప్పలేని ప్రశ్నలు జీవితం నన్ను అడిగింది అని. వాటికి సమాధానం చెప్పలేకే నాలో నేనే కృంగిపోతున్నాను, కరిగిపోతున్నాను, ఒంటరిగా మిగిలిపోతున్నాను. ఇదిగో అందరిలో ఏ బాధ లేనట్లు పైకి నవ్వేస్తున్నాను.